జంతువుల్ని మచ్చిక చేసుకోవాలంటే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి భయపెట్టడం, రెండు ప్రేమ చూపించడం. ప్రేమ చూపించడం అనే విధానాన్ని దాదాపుగా ఎవ్వరూ పాటించరు. అందరూ భయపెట్టే దారిలో పెట్టుకుంటారు. పులులు, సింహాలు వంటి వాటిని జూలలో ఎక్కువ మంది భయపెట్టి దారిలో పెట్టుకుంటారు. అతి కొద్ది మంది మాత్రమే వాటిపై ప్రేమ చూపించి వాటి అభిమానాన్ని సంపాదిస్తారు. అంతేకాదు, బెత్తం పట్టుకోకుండానే తాము చెప్పినట్లుగా వినేలా చేసుకుంటారు. ఇలాంటి ట్రైనర్లు, గార్డియన్లలో నెంబర్ వన్ సావిత్రమ్మ. ఈమె పిలిస్తే పులులు, సింహాలు తోకాడించుకుంటూ వస్తాయి. దగ్గరకు వచ్చి ఆప్యాయంగా తలతో దుద్దుతాయి. బెంగళూరులో విధానసౌధకు దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో bannerghatta biological park ఉంటుంది. పద్దెనిమిది వందల ఎకరాలకు పైగా విస్తరించిన ఈ జూలో పులులు, సింహాలు, చిరుత పులులతో పాటు ఏనుగులు, ఎలుకబండ్లు, ఇంకా ఎన్నో జంతువులున్నాయి. అక్కడ ఉన్న వాటితో అత్యధికం వివిధ చోట్ల ప్రమాదాల్లో గాయపడినవే. వాటిని తీసుకొచ్చి చికిత్స అందించి సంరక్షిస్తూ ఉంటారు. చిన్నతనంలో తల్లికి దూరం అవటం, తల్లి చనిపోవటం లేదా జబ్బు పడ్డంతో జూ హాస్పిటల్కు తీసుకువచ్చే చిరుత పులులు, సింహాలు, పులులు లాంటి ఎన్నో జంతువులు కూనలుగా తల్లికి మారారు సావిత్రమ్మ. సావిత్రమ్మ ఆ జంతువులకు ట్రైనర్ కాదు, గార్డియన్ కూడా కాదు. మొదట ఆమె స్వీపర్గా జూలో ఉద్యోగం చేరారు. అయితే ఆమె జంతువులకి తల్లి ప్రేమని పంచారు. వాటికి సావిత్రమ్మ పేరు అర్థమైంది. అందుకే ఆత్మీయంగా మారారు. అందుకే కొన్ని రోజులకి ఆమెను కేర్ టేకర్గా జూ హాస్పిటల్కి మార్చారు. అప్పటి నుంచి పాతికేళ్లైనా ఇప్పటికీ ఆమె జూకొచ్చే జంతువులన్నిటికీ అభిమాన కేర్ టేకర్. ఎప్పుడూ క్రూరమృగాల వల్ల తనకు ఎలాంటి ప్రమాదం జరగలేదని చెబుతారు. చిన్నపిల్లలప్పటి నుంచి వాటిని పెంచామని, ధైర్యంగా లోపలికి వెళ్ళినా ఏమీ పట్టించుకోవని, ఇంకా ప్రేమగా వచ్చి పలకరిస్తాయని చెబుతారు. అయితే అవి ఉత్సాహంగా ఉన్నప్పుడు సావిత్రమ్మతో ఆడేందుకు ప్రయత్నిస్తాయి. వాటితో ఆడుతున్నప్పుడు మాత్రం చిన్న చిన్న గాయాలు అవుతాయి. జూ హాస్పిటల్కు వచ్చే జంతువుల పిల్లల్ని సాధారణంగా మూడు నెలల వరకు పాలిచ్చి పెంచుతారు. చిన్న పిల్లలకి తల్లులు బాటిల్ పాలు పట్టినప్పుడు అప్పుడే పుట్టిన జంతు పిల్లలు పాలు తాగిస్తారు సావిత్రమ్మ. ఇంట్లో చిన్న పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో జంతువుల పిల్లల్ని అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా చూసుకుంటామని, అందుకే అవి కూడా తమలో భాగంగానే చూస్తాయని అంటారు. పులులు సింహాల్ని చిన్ను బంగారి అంటామని తన గొంతు వినిపిస్తే చాలు పరిగెత్తుకుంటూ వస్తాయని సావిత్రమ్మ సంతోషంగా చెబుతారు. మొదట్లో జంతువుల బోన్లు శుభ్రం చేసి పనిచేసిన సావిత్రమ్మ ఇప్పుడు రెస్క్యూలో భాగంగా జూ హాస్పిటల్కు వచ్చిన జంతువుల పిల్లలు కోలుకోవటంలో కీలకంగా మారారు. ఇప్పుడు ఆమె కేర్ టేకర్గా కాదు, గాయపడిన జబ్బుపడిన చిన్న పిల్లలకు అమ్మా అని అంటారు జూ సిబ్బంది. ఆ మూగజీవాలు కూడా అలాగే ఫీల్ అవుతాయి మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.